ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. నవంబర్ నెల 22వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం ఈ రాశి వారికి మేషరాశి ఫలితాలు. వ్యాపారస్తులకు పెట్టుబడులు పెరుగుతాయి, లాభాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. బంధుమిత్రుల మధ్య, సోదర సోదరుల మధ్య అనుకూలతలు పెరుగుతాయి. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు. మీ స్నేహితులు మీ అవసరాలకు ఆదుకుంటారు, ధన సహాయం చేస్తారు. ముఖ్యమైన స్నేహితుల ద్వారా మంచి శుభవార్తలు వింటారు. నూతన గృహం నిర్మించాలనుకునే వారికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు. వ్యాపారస్తులు ఆశించిన లాభాలు పొందుతారు. ఎప్పటి నుండో పెండింగులో ఉన్న పని ఈ సమయంలో పూర్తవుతుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు పై అధికారులతో ఇబ్బందులుంటాయి. అనుకున్న ముఖ్యమైన పనులు కొంత ఆలస్యంగా పూర్తి చేయగలుగుతారు. శ్రీ ఆంజనేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు. బంధుమిత్రులతో కలిసి ఆకస్మిక ప్రయాణాలు, ఆ ప్రయాణాల ద్వారా ధనాదాయం ఉంటుంది. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలతలు పెరుగుతాయి. స్నేహితుల ద్వారా అనుకూలతలు పెరిగి ధనాదాయం పెరుగుతుంది. స్వతంత్ర వృత్తుల వారికి అనుకూలంగానే ఉంటుంది. శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు. దూర ప్రాంత బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ముఖ్యమైన బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. మంచి ఆనందంగా ఉంటారు. ఇతరులతో ఉన్న తగాదాలు, గొడవలు మధ్యవర్తుల ద్వారా పరిష్కారమవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. తద్వారా స్థాన మార్పు ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కన్యరాశి ఫలితాలు. సమస్యలు తగ్గి కుటుంబ వాతావరణం కొంత ప్రశాంతంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు పూర్తి అనుకూలంగా ఉంటుంది. రెట్టింపు ధనాదాయం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఇంతకు ముందు కంటే మెరుగ్గా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు. నూతన పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. బంధువుల మధ్య ఉన్న స్థిరాస్తి గొడవలు పరిష్కారమవుతాయి. ఎప్పటి నుండో ఉన్న దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమవుతాయి. శ్రీ కాళభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు. మీరు చేస్తున్న విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశీ యోగం ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. యత్న కార్యసిద్ధి, ధనలాభం, నూతన గృహ వాహన యోగం ఉంటుంది.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
ధనస్సు రాశి ఫలితాలు. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. సుఖం, సౌఖ్యం, సత్కార్యాచరణ ఉంటుంది. ధనలాభం ఉంటుంది. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. సంతోషంగా ఉండగలుగుతారు. శ్రీ వీరభద్ర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు. సుఖం, సౌభాగ్యం, ధనలాభం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. భూలాభం, వాహన లాభం, ద్రవ్యలాభం, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు, ధనలాభం పెరుగుతుంది. స్త్రీ మూలక ధనలాభాలు అధికంగా ఉంటాయి. శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు. ధనప్రాప్తి, గౌరవం, ఆరోగ్యం, ఇష్టసిద్ధి ఉంటుంది. స్త్రీ సౌఖ్యం, కీర్తి ప్రతిష్టలు, సకల శుభములు కలుగుతాయి. రాజకీయ నాయకులకు మంచి అభివృద్ధి, ప్రజాదరణ ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన ట్రాన్స్ఫర్లు ఉంటాయి. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు.
కార్య విజయం, ఆరోగ్యం, స్త్రీ సౌఖ్యం, ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, పదవీ లాభం, ధనలాభం ఉంటుంది. తేజస్సు, కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యం పెరుగుతుంది. సుఖప్రాప్తి, వస్త్రలాభం, ఆరోగ్యం, ధనలాభం ఉంటుంది. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.